జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ మా హృత్పూర్వక విజ్ఞప్తి. ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరుగుతూ ఉన్నటువంటి మన హిందువుల పట్ల పురుషుల్ని కొట్టి చంపడము, స్త్రీలను మానభంగం చేసి చంపడము, ఆ వీడియోస్ చూస్తూ ఉంటే ఎంత మారణహోమం, చూడటానికే ఎంత కష్టంగా ఉంటే భరించేవాడు ఎంత బాధపడుతున్నారు. అందుకని మనం ఇంతవరకు చేసినటువంటి జపతపాల ఫలము, యజ్ఞయాగాది క్రతువుల ఫలము, దాన ధర్మాలు చేసినటువంటి ఫలం, వీటన్నింటినీ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందూ జాతి సంరక్షణ కోసం ధారపోద్దాం. ఆ భగవంతుణ్ణి పంచభూతములుగా, నవగ్రహములుగా ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి ప్రార్థిద్దాం, వాళ్ళని సంరక్షించమని కోరుకుందాం. అందుకే ఈనాటి నుండి కూడా మనం చేస్తున్నటువంటి ప్రతి సత్కర్మ ఫలాన్ని విశ్వశాంతికి, విశేషించి బంగ్లాదేశ్ హిందూ జాతి కోసం సమర్పిద్దాం. జై శ్రీరామ్, జై రాధేశ్యామ్.